ఈరోజు చెప్పబోయే శ్లోకం చాలా శక్తివంతమైనది. చావు నుండినైనా ఎదిరించే శ్లోకం ఇది. కావలసిందల్లా నమ్మకం. హనుమంతుడు ప్రాణదాత. అవే ప్రాణాలు సందేహపడే పరిస్థితుల్లో కూడా తిరిగి బ్రతికించగలిగే శక్తి హనుమంతుని వద్ద ఉన్నది. అందుకే ఆయన పేరే సంజీవరాయుడు అంటాము. లక్ష్మణస్వామి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు సంజీవని పర్వతం తీసుకొచ్చి ఉద్ధరించాడు. మన మనోదుఖాలను, శారీరక దుఃఖాలను కూడా పోగొట్టగలిగేటువంటి స్వామి ఆరోగ్య ప్రదాతగా కనబడతాడు మన అంజన్న. మరి అంతటి గొప్ప శ్లోకం ఒకటి ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఇది ప్రతి నిత్యం కనీసం మీరు ఏ సమయంలో అయితే కష్టంలో ఉన్నారు అని మీకు అనిపిస్తుందో, ఎప్పుడైతే ప్రాణభయ స్థితిలో ఉంటారో ఆ సమయంలో ఈ శ్లోకం చెప్పుకోవచ్చు. సంజీవ పర్వతోద్ధార మనోదుఃఖం నివారాయ ప్రసీద సుమహ బాహో త్రాయస్వ హరి సత్తమా. ఈ శ్లోకం చాలా శక్తివంతమైనది. ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైతే ప్రాణభయంతో ఉక్కిరి బిక్కిరి అవుతారో ఆ సమయంలో ఈ శ్లోకాన్ని ఒక్కసారి చెప్పుకుంటే ఆ అంజన్న అనుగ్రహం మనకు కలుగుతుంది.